ఈ రోజుల్లో చాలా జీర్ణాశయం దోషాలు అంటే అరుగుదల సమస్యతో, గ్యాస్ట్రిక్తో చాలా బాధపడుతుంటారు. అండ్ మెయిన్లీ మనం డెలివరీ అయిన తర్వాత చాలా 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 బాధపడుతుంటాం. సో ఈ విషయంలో అది మెన్ అయినా ఉమెన్ అయినా సరే చాలా ఈజీగా, చాలా చాలా ఈజీగా ఎన్ని రోజుల నుంచి ఉన్న సమస్య, జీర్ణాశయ సమస్య అనేది అరుగుదల అవ్వచ్చు, కడుపులో మంట అవ్వచ్చు, అరక్కపోవడం, అలా ఏదైనా సరే మీకు ఉన్నట్లయితే చాలా ఈజీగా మనం దాన్ని క్యూర్ చేసుకోవచ్చు. ఎలాగో చెప్పమంటారా? పదండి. మీ సీత, సీతా కళ్యాణి. ఏమీ లేదండి, సొంటి పొడి ఆడవాళ్ళకి డెలివరీ అయిన తర్వాత కూడా ఇస్తారు. దీన్ని నెయ్యి వేసి మొదటి అన్నం 3 ముద్దల్లో తింటారు. సో దీన్ని ఇలా తీసుకోవడం వల్ల ఎప్పటి నుంచో మీకున్న ఎసిడిటీ అవ్వచ్చు, జీర్ణాశయ దోషాలు అవ్వచ్చు, అరుగుదల సమస్య అవ్వచ్చు, ఏదైనా సరే చాలా ఈజీగా మీరు దాన్ని క్యూర్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్లీ అది అబ్బాయినా అమ్మాయినా ఈ రోజుల్లో 30 ఇయర్స్ వచ్చేసరికి గ్యాస్ట్రిక్ అనేది స్టార్ట్ అయిపోతున్నది. అది మన ఫుడ్ హ్యాబిట్స్ వల్లే అనేది క్లియర్గా, క్లారిటీగా అందరికీ తెలిసిందే కదా. సో ఇలా మీరు మొదటి 3 ముద్దల్ని ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు 21 డేస్లో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చేద్దామా? పదండి. మీ సీత, సీతా కళ్యాణి.